హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను హోటల్ స్టైల్ బంగాళదుంప ఫ్రై ఎలా చేయాలనేది చూపిస్తానండి. మిస్ కాకుండా ఎండ్ వరకు అయితే చూడండి. చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చండి, బ్యాచిలర్స్ కూడాను. చక్కగా పొటాటోస్ని ఇలా చెక్క తీసుకొని వాటర్లో వేసుకోవాలండి, బయట అయితే ఉంచకూడదు. తర్వాత నేను 2 ఉల్లిపాయలు అయితే ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కూరలోకి కావాల్సినవన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. వెల్లుల్లిపాయ అయితే ఒక గడ్డ ఉంటుంది కదా, ఆ మొత్తం ఇలాగా నేను ఒలుచుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ తర్వాత అయితే మనం ముందుగా ఎల్లిపాయ కారం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా తీసుకున్న వెల్లుల్లిపాయని చిన్న రోల్లో వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి మళ్ళీ కొంచెం దంచుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్ల కారం వేసుకోవాలండి. మీకు కారం సరిపోలేదు అనుకుంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు కూరలో. ఇదంతా కచ్చా పచ్చాగా దంచుకొని మనం పక్కన పెట్టుకోవాలి. బంగాళదుంపలు అయితే 1 కేజీ వరకు ఉంటాయండి. కేజీ బంగాళదుంపలు ఒక 2 అయితే నేను తీసి పక్కన పెట్టాను, ఒక రెండో మూడో. ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్న ఎల్లిపాయ కారం వేస్తే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ బంగాళదుంప ఫ్రైకి టేస్ట్ దానివల్ల వస్తుందండి. ఆ తర్వాత మనం పొయ్యి మీద బాండీ పెట్టుకొని 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. స్పూన్ అంటే చిన్న స్పూన్ కాదండి, ఆయిల్ వేసే స్పూన్తో అనమాట, కొంచెం పెద్దగా ఉంటుంది. ఆ తర్వాత తాలింపు వేగిన తర్వాత మనం దీనిలో కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ ముక్కలు, కరివేపాకు వేసుకున్నాము. ఇవి అయితే దోరగా వేయించుకోవాలండి. అవి వేగేలోపు మనం పొటాటోస్ని ఇలా కట్ చేసుకోవాలి. ఉడకబెట్టే పని లేదండి, మామూలుగానే ఇలా కట్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం పెద్ద ముక్కలు కట్ చేస్తున్నాను అనమాట. మీరు చిన్న ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోండి. ఈ ముక్కలు మళ్ళీ అదే వాటర్లో వేయాలండి. ఈ ముక్కలు కోసుకుంటూ మళ్ళీ మనం మధ్యలో ఈ ఉల్లిపాయలు తిప్పుకోవాలండి. ఇలా ముక్కలన్నీ కూడా మనం ఉల్లిపాయలు కొంచెం కలర్ మారిన తర్వాత ముక్కలు వేసుకోవాలి, బంగాళదుంప ముక్కలు. ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి.
ఇలా మొత్తం ఉల్లిపాయలు అడుగును ఉంటాయి కదా, అవన్నీ పైకి తిప్పుకుంటూ చక్కగా నేను వీడియోలో చూపించినట్లుగా ఇలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకుందాం. 5 నిమిషాలు అయిన తర్వాత చూసారు కదా, ఇలా మనం మళ్ళీ అడుగు ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ పైకి వచ్చేలాగా తిప్పుకోవాలండి. మీడియం టు లో ఫ్లేమ్లోనే ఈ కూర అనేది మనం చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే ముక్కలన్నీ మాడిపోతాయండి. సగం ఉడుకుతాయి, సగం మగ్గుతాయి, సగం మగ్గమన్నమాట. ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకొని ముక్క ఎంత మటుకు ఉడికిందో మనం గంటెతో చెక్ చేసుకోవాలండి. బాగా మెత్తగా దిగిపోయిందంటే బాగా ఉడికిందని, కొంచెం గట్టిగా దిగిందంటే 70% ఉడికిందని, మగ్గిందని. 70% మగ్గిన తర్వాత ఆ ముక్కల్లో మనం సాల్టు, పసుపు వేసుకొని ముందుగా కలుపుకోవాలండి. కొంచెం ముక్కలు గట్టిగానే ఉండాలి. మళ్ళీ బాగా మెత్తగా అయిపోయినాయి అనుకోండి, మనం మళ్ళీ ఎక్కువ ఈ కూరలో ఉప్పు కారం అన్నీ వేసి మగ్గించాక ఇంకా మెత్తగా పేస్ట్ లాగా అయిపోద్ది. కొంచెం ముక్క గట్టిగానే ఉన్నప్పుడే ఇవన్నీ వేసుకోవాలండి. ఇవన్నీ వేసే లోపల ఇంకా మగ్గిద్ది అనమాట. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లిపాయ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ వెల్లిపాయ కారం కొంచెం మనం దంచినప్పుడు ముద్దలాగా అవుతుంది కదండి, అందుకని కొంచెం ఎక్కువ టైమే పడుతుంది అనమాట కూరలో కలవటానికి. నిదానంగా మనం లో ఫ్లేమ్లో ఉంచుకొని మొత్తం కలపాలండి. ఇలాగా కలర్ కూడా మారుతుంది అనమాట కొంచెం కర్రీ. చూసారు కదా కూర చక్కగా ఎంత కలర్ఫుల్గా ఉందో. తర్వాత అయితే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నామండి. ఈ కూరలో వేసే మసాలాలు కూడా చాలా తక్కువ అండి. నేనైతే ధనియాల పొడి, వెల్లిపాయ కారం అంతే, ఈ రెండే వేసింది. ఇంకేమీ మసాలాలు అవసరం లేదండి దీనికి. వీటితోనే చాలా టేస్టీగా వస్తుంది అనమాట కూర. మనం హోటల్లో తెచ్చుకున్నట్లుగా ఉంటుందన్నమాట. చక్కగా చిన్నపిల్లలకి ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదా, పిల్లలకి ఇలా చేసి లంచ్ బాక్స్లో పెడితే గిన్నెలు మొత్తం ఖాళీ చేసుకొని వస్తారనమాట. మరి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.